హాయ్ అండి, నా పేరు మాధురి. నేను పెదగాడి గ్రామం. నేను రెండు వేల తొమ్మిదిలో ధ్యానంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్, పెద్ద పెద్ద హెల్త్ ప్రాబ్లమ్స్ నేను ధ్యానంలో తగ్గించుకోవడం జరిగింది. డాక్టర్ జీ జీకే గారే నాకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి నేను ధ్యాన ధ్యానాన్ని కంటిన్యూ చేస్తున్నాను. అలాగే మనకి Brahmarshi Pyramid, పాపిరాజుపాలెంలో Brahmarshi Pyramid ఉందండి. ఈ పిరమిడ్లో చక్కటి సంగీతం నేర్పించబడుతుంది. అలాగే ఎన్నో ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేసి ఇక్కడే ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరుగుతుందండి. మేము వీక్లీ త్రీ డేస్ ఇక్కడికే రావడం జరుగుతుంది. అలాగే ఎన్నో విషయాలు మేము నేర్చుకుంటూ ఉన్నాము. ఇక్కడ ప్రతి ఈవెంట్కి, ప్రతి ప్రోగ్రామ్కి, ప్రతి పండగకి కూడా ఇక్కడ పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయండి. సో అందరూ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ప్ర పిరమిడ్ని వినియోగించుకొని ఈ చక్కటి ఎనర్జీని రిసీవ్ చేసుకొని ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గించుకుంటారనేసి, అలాగే ఎన్నో కళలు, ఎందుకంటే ప్రతి మనిషికి ఒక కళ అనేది ఎంత అవసరమో అందరూ అన్ని కళలు నేర్చుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ కళలు కూడా నేర్పించడం జరుగుతుంది. Thank you.